జూపిటర్ ఉంది, లేడీస్ కోసం మంచి స్పెషల్ వెహికల్. ప్లెజర్ ప్లస్ ఉంది, జూపిటర్ ZX smart connect ఉంది, ఇంకా స్ప్లెండర్ ఉన్నాయి. కేవలం 15,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. మన దగ్గర డియో స్మార్ట్ కనెక్ట్ కూడా ఉంది, రిమోట్ కంట్రోల్తోని, అది కూడా ఉంది. మన దగ్గర అన్ని వెహికల్స్ ఉన్నాయి. ఈ అన్ని వెహికల్స్ స్కూటీస్లో కేవలం 15,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు మీరు.
మీకు మంచి డిస్కౌంట్ 5, 10, 15 వేల వరకు రవిప్రకాష్ అన్న వీడియో ద్వారా వస్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా కూడా మీకు మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట.
అవును అవును,
ఇంకా అయాను మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేయించేదాన్ని కూడా ప్రయత్నం చేస్తాడు. సిబిల్ స్కోర్ లేకపోతే, సిబిల్ స్కోర్ ఉంటే 10, 15, 20 వేలు కూడా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు.
మైలేజ్ వచ్చే వెహికల్ ఉంది. ర్యాపిడో, ఓలా, ఊబర్ ఏమైనా చేసేది ఉన్నదంటే బైక్ స్మార్ట్ వచ్చేయండి. మంచి బండి, కండిషన్ 6 మంత్స్ ఇంజన్ వారంటీతోనే వచ్చేస్తుంది. హోండా SP 125cc 2022 model కేవలం 79,000కే.
79,000.
అవును, కొత్త వెహికల్ కాస్ట్ 1,25,000 ఉంది, మన దగ్గర కేవలం 79,000కే.
ఓకే, సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము కూకట్పల్లిలోని, హైదరాబాద్లోని కూకట్పల్లి దగ్గర ఉన్న వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట బైక్స్ మార్ట్. పిల్లర్ నెంబరు 869 అదనమాట. ఓకేనా, పిల్లర్ నెంబరు A869 దగ్గర అయితే ఉంటుంది బైక్స్ మార్ట్. ఇక్కడ మీకు ఫైనాన్స్ అయిపోతుంది.
<laughs>
హాజీ దేఖో नीचे क्या देख रहा है, इधर देखो, लोग देख रहा है, आपका फैन है, बहुत लोग फैंस है आपकी, लेडीज भी है.
నాకు మేరే లేడీ వచ్చి
సో గైస్, ఇక్కడైతే మీకు బైక్స్ మార్ట్లో అయాన్ ఉంటాడు. ఏం కావాలన్నా కూడా, అంటే బైక్స్లో ఏం కావాలన్నా కూడా మీరు వచ్చి ఒకసారి అయాన్ని కలవండి. మీకు అన్ని మంచి మన తరపు నుంచి మంచి డిస్కౌంట్ ఇస్తాడు.
బండ్లు కూడా మంచి కండిషన్లో చూసి మీకు చేసిస్తాడు అనమాట, రెడీ చేసిస్తాడు. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. సో మీకు బండ్లు, కొత్త బండ్లు స్టాక్ చాలా వస్తూ ఉంది, వెళ్ళిపోతూ ఉంది. సో బైక్ స్మార్ట్ మంచిగా మనకు బాగా ట్రస్ట్ అయితే సంపాదించుకుంది పబ్లిక్లో. సో ఇక్కడ చాలా బండ్లు వస్తున్నాయి. సో నేను ఏమన్నా ఎక్కువ మాట్లాడినా కూడా ల్యాక్ స్టార్ అంటారు. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మైక్ ఇక్కడ ఉంది కాబట్టి ఇది దగ్గర వచ్చి మాట్లాడుతూ ఉన్నాం, మళ్ళీ మీరు ఏమనుకోకండి, ఓకేనా? So Ayan, over to Ayan.
అవును. హలో గైస్, మనం వచ్చేస్తాం బైక్ స్మార్ట్. అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. సింగిల్ హ్యాండ్ బండి, 6 మంత్స్ ఇంజన్ వారంటీతో ఇస్తాం మనం. అన్ని వెహికల్స్ వచ్చేయండి చూద్దాం. ఇది వచ్చేసింది ఓల్డ్ మోడల్ ఉంది మన దగ్గర, క్లాసిక్ 500 cc single hand బండి. కాస్ట్ వచ్చేసింది కేవలం 1,29,000 అండి.
1,29,000.
అవును.
ఓకే.
నెక్స్ట్ ఉంది మన దగ్గర మెటియోర్ 350 cc 2021 model single hand బండి. కాస్ట్ వచ్చేసింది 1,79,000.
1,79,000.
అవును, నెగోషియబుల్.
ఫిక్స్డ్ నయ్యా, నెగోషియబుల్. ఇక్కడ
నెక్స్ట్ ఉంది మన దగ్గర Jawa Perak 2023 model single seat ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది 1,69,000.
1,69,000 లక్ష.
అవును, కేవలం 30 నుంచి 40 వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
అవును, సింగల్ హ్యాండ్ మండి, లేకిన్ దో హాత్ సే పకడ్ సక్తే.
అవును, చాలా అదే కొద్ది.
సో బండ్లు బాగున్నాయి చూడండి.
అవును.
और इसका 42.
Next Jawa 42 2022 model black colour ఉంది మన దగ్గర.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది కేవలం 1,65,000.
1,65,000కి 22 మోడల్.
అవును.
और अंदर बहुत ज़्यादा है।
How. Next Xpulse ఉంది మన దగ్గర, 2021 మోడల్, నీట్ కండిషన్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,05,000 అండి. అవును.
1,05,000 की. ఓకే
నెక్స్ట్ ఉంది యమహా MT-15. కొత్త షోరూంలో వెళ్తే ఎట్లా మీకు కలర్ వేరియంట్స్ ఎక్కువ బండ్లు ఉంటాయి. మన దగ్గర మల్టీ బ్రాండ్ వెహికల్స్ అన్ని వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే.
యమహా MT-15 2023 model 1,69,000, 1,69,000 రెండు ఉన్నాయి.
1,69,000కి రెండు బండ్లు, ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ ప్రైజ్.
అవును అవును అవును.
నాకు
169, 169. నెక్స్ట్ ఉంది మన దగ్గర బజాజ్ పల్సర్ 125 cc single hand బండి ఉంది, 2023 మోడల్, కేవలం 89,000కే. అవును
89,000కి, 89,000కి ఉంది పల్సర్ అనమాట.
అవును.
150 cc, 125, 125 నయా మోడల్.
125 cc. అవును అవును, న్యూ మోడల్.
చలో,
నెక్స్ట్ ఉంది మా పల్సర్ రైట్ అల్లా హాఫీజ్ double seat double disc single hand బండి 1,05,000కి 23 మోడల్.
డబల్ సీట్ డబల్ disc, రెండు సీల్ టైర్లు ఉన్నాయి, డబల్ సీటు డబల్ డిస్క్. బండి అయితే నీట్ కండిషన్ కనిపిస్తుంది, చూసుకొని తీసుకోండి.
అవును. నెక్స్ట్ ఉంది మా Jupiter 125 cc 2024 model ఉంది.
okay,
కాస్ట్ వచ్చేసింది 95,000 అండి.
95,000, 95,000కి చూసుకోండి.
అవును
Jupiter 125 digital meter, లేటెస్ట్ వర్షన్లో, మంచి కలరు, చూడడానికి బాగుంది.
అవును
ఇస్కా?
నెక్స్ట్ ఉంది మా దగ్గర టీవీఎస్ రైడర్ 2022 మోడల్ ఉంది.
ఓకే,
సింగిల్ హ్యాండ్ బండి, ఎండింగ్ది ఉంది ఇది, 10th మంత్ది. కాస్ట్ వచ్చింది కేవలం 79,000కి, 79,000కి.
79,000. చూసుకోండి.
కేవలం 15,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
Super super.
అవును. నెక్స్ట్ ఉంది మా దగ్గర హోండా SP 125 cc 2022 model, కేవలం 79,000కే.
79,000.
అవును, కొత్త వెహికల్ కాస్ట్ 1,25,000 ఉంది, మన దగ్గర కేవలం 79,000కే.
ఓకే, 79,000కి.
అవును.
और इसका?
నెక్స్ట్ ఉంది మా దగ్గర షైన్ ఉంది, 2023 మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది 84,000, 84,000.
84,000. Apache
Next Apache RTR 164V ఉంది, ఇది సింగిల్ హ్యాండ్ బండి, 2021 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000.
79,000కి.
అవును.
ఇది
నెక్స్ట్ ఉంది మన SP 125 cc. హోండాలో కూడా అన్ని మన దగ్గర మల్టీ వెహికల్స్ ఉన్నాయి.
ఓకే,
ఎస్పీ ఉంది, షైన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన దగ్గర. Shine 100 cc, Shine 125 cc, SP 125 cc అన్నీ ఉన్నాయి. కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి ఇది మన దగ్గర. ఇది వచ్చేసింది 24 మోడల్, కేవలం 92,000కి.
92,000.
అవునండి, అవును.
92,000.
నెక్స్ట్ ఉంది మన దగ్గర సూపర్ స్ప్లెండర్ ఉంది, 2023 మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది కేవలం 84,000, digital meter, top end model.
84,000కి చూసుకోవచ్చు.
అవును. నెక్స్ట్ ఉంది మారా హోండా షైన్ 100 cc, mileage వచ్చే వెహికల్ ఉంది. ర్యాపిడో, ఓలా, ఊబర్ ఏమైనా చేసేది ఉన్నదంటే బైక్ స్మార్ట్ వచ్చేయండి. మంచి బండి, కండిషన్, 6 మంత్స్ ఇంజన్ వారంటీతోనే వచ్చేస్తుంది. కేవలం 79,000కి 24 మోడల్.
Okay, 74,000. 79.
79,000. ఏక్ మినిట్ అన్న.
एक शीशी है, 8 RC है।
నెక్స్ట్ ఉంది మన రైడర్ 2024 మోడల్ ఉంది, సింగిల్ 2023 మోడల్ ఉందండి ఇది. సింగిల్ హ్యాండ్ బండి, కేవలం 89,000కి.
89,000.
అవును, 89,000కి.
ఓకే,
నెక్స్ట్ ఉంది మన రైడర్ 2024 మోడల్, అన్ని కలర్ వేరియంట్స్ బైక్స్ ఉన్నాయి మన దగ్గర బైక్స్ మార్ట్లో. 2024 మోడల్ కేవలం 95,000కి.
95,000కి.
అవునండి. నెక్స్ట్ ఇంకోటి ఉంది మన రైడర్ 2023 మోడల్, కేవలం 89,000, 89,000కి.
89. చూసుకోండి, బండి కండిషన్ నీట్ కండిషన్ ఉంది.
అవును.
Are
next ఇది స్ప్లెండర్ ఎక్స్టెక్ ఉంది, 2022 మోడల్, సింగిల్ హ్యాండ్ బండి, టాప్ ఎండ్ మోడల్ ఉంది, 22ది, కేవలం 75,000 అండి, 75,000.
75,000. ఓకే,
నెక్స్ట్ ఉంది మా హీరో స్ప్లెండర్ ప్లస్ ఉంది, ఇది 2023 మోడల్, కాస్ట్ వచ్చేసింది 82,000, 82,000కి.
82,000కి. ఓకే,
నెక్స్ట్ ఉంది మన Pulsar 150 cc single hand బండి. పల్సర్లో, బజాజ్లో మన దగ్గర అన్ని కలర్ వేరియంట్స్ అన్ని లేటెస్ట్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. నీట్ కండిషన్, 2022 మోడల్, కేవలం 95,000కి, 95,000కి.
95,000. ఓకే,
కేవలం 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
నైస్.
అవును. నెక్స్ట్ ఉంది టీవీఎస్ స్పోర్ట్ 2024 మోడల్, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది కేవలం 79,000కి, 79,000కి.
79,000. చూసుకోవచ్చు.
అవును. నెక్స్ట్ ఉంది మా దగ్గర స్ప్లెండర్ ఉంది. స్ప్లెండర్ డిజిటల్ మీటర్తోనే ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, 2023 మోడల్. కాస్ట్ వచ్చేసింది 83,000, 83,000కి.
83,000. ఓకే.
ఉదర్ హో గయి.
स्कूटी का ऊपर ऊपर बताओ नेक्स्ट वीडियो में फिर क्लियर।
అన్ని స్కూటీస్ ఉన్నాయి మా దగ్గర. బర్గ్మ్యాన్ ఉంది, ఎంటార్క్ ఉంది, డియో ఉన్నాయి, డియో కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి. జూపిటర్ ఉంది, లేడీస్ కోసం మంచి స్పెషల్ వెహికల్. ప్లెజర్ ప్లస్ ఉంది, జూపిటర్ ZX smart connect ఉంది, ఇంకా స్ప్లెండర్ ఉన్నాయి, ఫ్యాసినో ఉన్నాయి, యాక్సెస్ ఉంది, డియో.
फैसिनो भूल गया।
ఇంకా మన దగ్గర డియో స్మార్ట్ కనెక్ట్ కూడా ఉంది రిమోట్ కంట్రోల్తోని, అది కూడా ఉంది మన దగ్గర. అన్ని వెహికల్స్ ఉన్నాయి. ఈ అన్ని వెహికల్స్ స్కూటీస్లో కేవలం 15,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు మీరు. ప్రైస్ స్టార్టింగ్ 79,000 నుంచి ఉన్నాయి అన్ని బండ్లది స్టార్టింగ్ ప్రైస్. దానికన్నా తక్కువ ఎక్కువ తక్కువ ఎక్కువ అన్ని ప్రైజెస్ ఉన్నాయి. నీట్ క్వాలిటీ కండిషన్ బండ్లు ఉన్నాయి. 6 మంత్స్ ఇంజన్ వారంటీతో ఇస్తాం మీకు.
ఓకే.
అవును.
సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు కూడా చెప్పేది ఇన్నోటే, ఎందుకంటే మీకు అందరికీ వీడియోస్ ఎప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఎప్పుడు బండి కావాలంటే అట్లా ఇట్లా చుట్కీమే చిటికేలా అనమాట బండి కొనుక్కోవచ్చు అనమాట, ఓకేనా?
అవును
సో ఇక్కడ రాండి, ఇక్కడ వస్తే మాత్రం మీకు మంచి డిస్కౌంట్ 5, 10, 15 వేల వరకు రవిప్రకాష్ అన్న వీడియో ద్వారా వస్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా కూడా మీకు మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట.
అవును అవును,
ఇంకా అయాను మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేయించేదానికి కూడా ప్రయత్నం చేస్తాడు. సిబిల్ స్కోర్ లేకపోతే, సిబిల్ స్కోర్ ఉంటే 10, 15, 20 వేలు కూడా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మంచి మంచి బండ్లకు కూడా మీకు 2 లక్షల బండ్లకు కూడా 40,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే కూడా అయాను ఫైనాన్స్ అయితే చేయించేస్తాడు అనమాట, ఓకేనా?
చేపించుకోవచ్చు.
చూసుకోండి. ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe soon. Bye bye. Thank you, thank you guys.
Bye bye. బోలో అన్నా. <laughs> चालू है.
पांच बच्चे हैं आपको?
हाँ, మాకు
पांच बच्चे आए थे तुम्हाको पांच बच्चे आए कहते आए सही में?
<laughs> शादी नहीं करेंगे भाई, परेशानी.
हाँ वही बोल रहा हूँ ना जी, मेरे को शादी हुआ नहीं, उनको भी शादी हुआ नहीं, लेकिन अगर आप शादी कर लेती है आप बड़े आदमी।
हाँ हाँ हाँ, अब्बा तुम्हारे
हाँ शादी हो गए तो खत्म हो गया, कुछ भी नहीं है, हो गया, अब बड़ा आदमी बन गया, अंकुल बन गया।
ओके तो हाँ हाँ అంకుల్ చెప్పండి, చెప్పు బిడ్డ,
अंकुल अंकुल कैसा है अंकुल? अच्छा बन गया ना, बदल गई बात भी।
చెప్పు.
अरे अयान है जी, अयान।
గుప్పు మంది గుండెలోనా.